ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నిరీక్షణ గల నక్షత్రం. నిరీక్షణ గల నక్షత్రం. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదవచనం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో మనము ఆ ప్రభు దగ్గరకు వచ్చినటువంటి జ్ఞానుల గురించి మరి అనేక విషయాలు మనం నేర్చుకుంటున్నాం. వీరు తూర్పు దిక్కు నుంచి ప్రభు వారి యొక్క నక్షత్రాన్ని చూచి ప్రభువును వెంబడించుకుంటూ, ఆ నక్షత్రాన్ని వెంబడించుకుంటూ ప్రభు ఉన్నటువంటి ఆ బెత్లెహేములో ఉన్నటువంటి ఆ పశువుల పాకలకు వచ్చినట్లుగా దేవుని వాక్యాలు చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాలు చూసినట్లయితే వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై అని అంటున్నాడు. అవును దేవుని బిడ్డారా, వారు ఆ నక్షత్రం చూసినప్పుడు వాళ్ళు ఎంతో గొప్ప ఆనందం ఉన్నట్లుగా చూస్తున్నాం. యేసయ్యను ఎప్పుడైతే నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావో నీ జీవితంలో కూడా దేవుని బిడ్డ దేవునికి మంచి ఆనందాన్ని, అత్యానందాన్ని ఇస్తాడు. చెప్పన సఖ్యమును, మహిమాయుక్తమైన ఆనందం ఇస్తాడు. ఎప్పుడైతే మన పాప జీవితం నుంచి, రోత చెడు జీవితం నుంచి విడి విడిపించబడతామో, యేసు ప్రభువును మన దేవునిగా రక్షకుని అంగీకరిస్తామో, మన హృదయాల్లో ఆనాడు జ్ఞానులకు ఉన్నటువంటి ఆ గొప్ప ఆ అత్యానందం, గొప్ప సంతోషం, ఆనందం ఉంటుంది. అందుకే పౌలు భక్తుడు ఫిలిప్పీ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఆనందించి మరలా చెప్పుదును ఆనందించడు అంటాడు. దేవుని బిడ్డ పండగ ఆనందం కాదు, కానీ యేసు ప్రభువును కలిగినటువంటి బిడ్డలకు ప్రతిదినం కూడా క్రిస్మస్సే, క్రిస్మస్ ఆనందమే. కనుక దేవుని బిడ్డారా, ఆనాడు నక్షత్రంలో నక్షత్రాన్ని చూస్తూ ఆనందించిన ఆ జ్ఞానులకు ఇచ్చినటువంటి గొప్ప ఆనందాన్ని ప్రభు నీకు కూడా ఇవ్వగలడు. ఒకవేళ నువ్వు దుఃఖంలో, వేదనలో, సమస్యలో ఉన్నామేమో, దా మరి ఆనందించలేని స్థితిలో ఉంటున్నామేమో, దేవుని బిడ్డ ప్రభు నీకు ఆనందాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మన భారతీయ భారతీయ మాజీ క్రికెటర్ అయిన మహమ్మద్ అజారుద్దీన్ భారతదేశం కొరకు అనేక మ్యాచ్లు గెలిచాడు. ఆరంభ కాలంలో అతను తన స్కూల్ కొరకు ఎంతో బాగా ఆడ ఆడి గెలిచినట్టు గెలిచినాడు. ఒక పత్రికలో అతని గురించి క్రికెట్ ప్రపంచంలో ఒక నక్షత్రం పుట్టిందని రాశారు. ఆ దినాల్లో అది ఎంతో ప్రఖ్యాతి చెంది వార్తాపత్రికలన్నింటిలో ముఖ్యాంశంగా మారింది. ఆ వార్త ప్రపంచమంతా వ్యాపించి వ్యాపించింది. భారతీయ క్రికెట్ బోర్డు దాన్ని గమనించి గమనించింది మరియు జాతీయ అంతర్జాతీయ మ్యాచ్ల్లో ఆడుటకు అతను ఎంపిక చేసుకున్నది. భారతీయ క్రికెట్ జట్టు ఒక మ్యాచ్ తర్వాత మరొక మ్యాచ్ గెలిచింది. అతను భారత క్రికెట్ జట్టుకు నిరీక్షణ గల నక్షత్రంగా నిలిచాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుడు నీకు కూడా ఒక నిరీక్షణ నక్ష నక్షత్రంగా ప్రభు నేను చేయగలడు. మానవ జాతి నిరీక్షణ లేకుండా అపవాది ఆ బంధకములో చిక్కునిపోయి ఉన్న దినాలు దేవుడు ఎంతో బాధతో వారి వైపు చూచాడు. ఆయన మిమ్మల్ని ఎంతో ప్రేమించినాడు కనుక మీరు రక్షింపబట్టుకు ఆయన తన కుమారుని పంపించాడు. అవును, యేసు ప్రభు ఈ లోకానికి నక్షత్రం వలె వచ్చాడు. మన జీవితం నిరీక్షణ గల నక్షత్రంగా దిగి వచ్చాడు. జ్ఞానుల నక్షత్రం చూచినప్పుడు వారు ఆనందంతో నింపబడ్డారు. మీరు నిరీక్షణ గల నక్షత్రమని యేసు ప్రభు వైపు చూచినప్పుడు మీ హృదయం కూడా ఆనందంతో నింపబడుతుంది. యేసు ప్రభు మీ రక్షకునిగా, ఆలోచనకర్తగా, సంరక్షకునిగా, స్నేహితునిగా, తండ్రిగాను మరియు నిరీక్షణ గల నక్షత్రంగాను ఉండాలంటే నేడే యేసయ్య నీ హృదయాన్ని ఆహ్వానించు. యేసయ్య నా హృదయం రమ్మని ప్రభుని ఆహ్వానించండి. నేడే యేసు ప్రభుని దేవునిగా, రక్షకునిగా అంగీకరించండి. దేవుడు కూడా మీకు గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చి మీకు ఒక నిరీక్షణ గల నక్షత్రంగా ఈ క్రిస్మస్ దినాలు దేవుడు మీకు ఉండగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించినావు నాయన. ఆనాడు జ్ఞానులు ఏ రీతిగా నక్షత్రాన్ని చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి సాగిలి ప్రభ ప్రభాని స్తుతించారు నాయన, అర్పణలు అర్పించారు ప్రభాని స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఈ వర్తమానం వింటున్న బిడ్డలు ఎంతమంది అయితే వేదనలో, దుఃఖంలో, సమస్యలు, రోగాలు, కష్టాలు, గృహాలు సంతోషం లేక ఆనందం లేక ఉన్నారు, అటువంటి గృహాల్లో ప్రభువా మీరే గొప్ప ఆనందం, సంతోషం దయచేసి మంచి ఆయురారోగ్యాలు దయచేసి ఈ క్రిస్మస్ దినాలు నాయన వారి యొక్క ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి నాయన. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. నాయన మరి ఈ దినాలు ఎవరైతే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అటు వారికి గర్భఫలాలు దయచేయండి నాయన. మా తన వివాహం కాకుండా ఇంటపడి ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ నెలలో అద్భుతం జరిగించుకుని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు మరి ఉద్యోగాలు లేక చాలి చాలి జీతాలతో మరి సతమతమవుతున్న యవన బిడ్డలకు నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక.
మరి Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో మిరుకువాడలో పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ క్రిస్మస్ దినాలు వారి యొక్క మందిరాలు, వారి ప్రాంతంలో జరిగే క్రిస్మస్ కూటాలు, మరి ఈ క్రిస్మస్ దినాలు మరి నీ బిడ్డలనాయన మరి సువార్త దండయాత్రలు చేస్తూ సువార్త ప్రకటిస్తుండగా మా తండ్రి మీరే కార్యించండి, ప్రతి అవసరత తీర్చండి, సాయం చేయండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావలించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.